మంత్రోపచారణం అనేది ఏం జరుగుతుంది అంటే, మనం ఫస్ట్ మనం ఆ మంత్రాన్ని సిద్ధించుకున్న తర్వాత మనం ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకుని వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కొన్ని సిద్ధించే మంత్రాలు ఉంటాయి, కొన్ని కొన్ని రోజులు ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు చేసుకుంటే మనకి ఏదైతే గ్రహ దోషము అది ఉందో అది తొలగిపోయి ఆ యొక్క గ్రహ అనుగ్రహం ద్వారా మనకి ఏదైతే ఆలస్యం జరుగుతుందో ఆ యొక్క ఆలస్యం దొరికిపోయి ఆ కార్యంలో విజయం అనేది మనకు లభిస్తుంది. సో ఈరోజు మనం నేను చెప్పే టాపిక్ ఏంటంటే, చాలామంది వివాహం రిలేటెడ్లో వివాహ సమస్యలు చాలామంది, అది మగ వ్యక్తి కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. సో మొట్టమొదటిగా అయితే బాబు జాతకంలో నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, బాబు జాతకంలో అబ్బాయి జాతకంలో శుక్రుడు గురుబలం కావాలి బాబు జాతకంలో. అమ్మాయి జాతకంలో ఏమవుతుందంటే గురు కుజబలం కావాలి, గురుడు కావాలి కుజుడు కావాలి అమ్మాయి జాతకంలో. ఎందుకంటే అంత ఓపికతోటి ఉండాలి. ఎందుకంటే మనం కొత్త ఇంటికి వెళ్తున్నాం, అబ్బాయి అయితే అదే ఇంట్లో ఉంటాడు, కానీ కొత్త ఒక అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుంది. ఆ అమ్మాయి మంచి హెల్తీగా ఉండాలి, ఆ అమ్మాయి నిన్ను అర్థం చేసుకునేటట్టు ఉండాలి, మరీ డిమాండింగ్ ఉండొద్దు, మంచి నీతోటి కాంప్రమైజ్ అయిపోయి నీ ఫ్యామిలీతోటి మంచి బాండింగ్ ఉండి నీతోటి మంచిగా నీ యొక్క వంశాన్ని డెవలప్మెంట్ చేయాలంటే ఒక అబ్బాయినో అమ్మాయినో మీ యొక్క వంశానికి అందించి మీ యొక్క వంశ అభివృద్ధికి ఆ అమ్మాయి తోడ్పడుతుంది. సో అమ్మాయిని కూడా నువ్వు మంచిగా చూసుకోవాలి అంటే నీ జాతకంలో గురువు బాగుండాలి, ఓపిక, నీ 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 వృత్తిరీత్యా నీకు ఓపిక ఉండాలి, వచ్చిన డబ్బు ఎలా మనం దాన్ని ఖర్చు పెట్టాలి అని ఒక ప్లానింగ్ ఉండాలి, దాన్ని ఎలా మనం నా ఫ్యూచర్ డెవలప్మెంట్కి ఎలా యూజ్ చేసుకోవాలనే ఒక ఆలోచన నీకు ఉండాలి. శుక్రుడు గురువు బాగుండాలి, శుక్రుడు బాగుండాలి. శుక్రుడు నా భార్యను మంచి ప్రేమ చూసుకోవాలి, మా అమ్మ మా అమ్మ మా అమ్మ నాన్నని మా తమ్ముడిని చెల్లెని కూడా మంచి చూసుకోవాలి, వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ ఉండాలి అన్నది ఈ గురువు శుక్రుడు బలం బా గురుడు శుక్రుడు బలం బాగున్నప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకోటి, అత్తగారింటి నుంచి నేను పైసలు తీసుకొస్తే నాకు కలిసి వస్తుందా లేదా? చాలామంది చూడండి, అది నేను చెప్తున్నాను అని అనుకోవద్దు, అత్తగారింటి నుంచి కట్న రూపంలో కానివ్వండి, కొన్ని సందర్భాలలో ఏదో ఒక వాహన రూపంలోనో లేదనుకుంటే ఏదో రూపంలో ఒక ప్రాపర్టీ రూపంలో తెచ్చుకున్న తర్వాత చాలామంది డౌన్ఫాల్ అయిన వాళ్ళు నేను చూశాను. Forty to fifty five percent వరకు నేను చూశాను. Marriage అయిన తర్వాత డౌన్ఫాల్ అయిన forty to forty five percent మాత్రమే డబ్బు తెచ్చుకున్న వాళ్ళు సక్సెస్ ఉన్నారు. ఎందుకంటే నీ జన్మజాతకంలో రాహు కానీ అబ్బాయి జన్మజాతకంలో రాహు నెగిటివ్ ప్లేస్లో ఉన్నాడు అంటే నువ్వు అత్తగారింటి నుంచి ఏ చిన్న వస్తువు తెచ్చుకున్నా సరే డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఎంతమంది చూపించమంటే అంతమంది చూపిస్తాను. ఇప్పుడు ముఖేష్ అంబానీ గారు ఉన్నారు, ముఖేష్ అంబానీ గారు తెచ్చుకున్నారు, ఆయన బాగానే ఉన్నాడు. అని అనిల్ అంబానీ తెచ్చుకుని ఎందుకు డౌన్ఫాల్ అయ్యిండు? ఎన్ని రోజుల తర్వాత అయింది? ఈ పిల్లలు ఇంత పెద్దగా అయిన తర్వాత అయ్యింది. దానికి కూడా ఒక పీరియడ్ ఉంటుంది, తెచ్చుకోగానే అయిపోతారు అన్నట్టు కాదు. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే రాహు స్థితి బాగాలేనప్పుడు జాతకంలో వాళ్ళు ఏం చెప్తారంటే, నీ అత్తగారింటి నుంచి ఏం తెచ్చుకోకు, నువ్వు వెళ్తుండు వస్తుండు, నువ్వు నువ్వు అత్తగారింటికి వెళ్ళొద్దు అన్నట్టు ఏం లేదు, వెళ్ళురా, కానీ ఏదైనా వస్తువు తెచ్చుకున్నావంటే నీకు కలిసి రాదు. నీ ఇంటి నుంచి ఏదైనా వస్తువు మీ అత్తగారికి మంచిది కలిసి వస్తుంది, వాళ్ళకి ఏదైనా సాయం చేయగలిగితే చెయ్యి, కానీ నీవు మాత్రం అక్కడ నుంచి తెచ్చుకున్నట్టయితే అది కొంచెం కాన్సిక్వెన్సెస్ అనేవి అంత పర్ఫెక్ట్ ఉండవు.
అదే అమ్మాయి జాతకంలో బాగాలేకపోవటం, ఆ రాహు స్థితి బాగాలేకపోవటం, అత్తగారింట్లో ఇబ్బంది పడుతుంది. ఎంత సప్తమాధిపతి బాగున్నా, ఎంత శుక్రుడు బాగున్నా, ఎంత బుధుడు బాగున్నా రాహు స్థితి బాగాలేనప్పుడు అత్తగారింట్లో హండ్రెడ్ పర్సెంట్ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. మనం సపరేట్, మనం అదేమంటాం, సంసారం పెట్టుకుందాం, మనం సపరేట్ వెళ్ళి ఉందాం అన్న ఒక భావన కలుగుతుంది. ఇవన్నీ కొన్ని ఉంటాయి పాయింట్స్. సో ఇది మనం స్టార్టింగే మన మ్యారేజ్లో నా ఈ నక్షత్రాలు కలిసాయండి, నాది థర్టీ టూ నుంచి నా థర్టీ టూ పాయింట్స్లో నా ట్వంటీ ఎయిట్ కలిసాయండి, బాగానే ఉంటుంది కదా అని చెప్పి కోట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మంచి మంచి ముహూర్తాలు పెట్టి కోట్ల కోట్లు కట్నాలు ఇచ్చి కార్లు మర్సిడీస్ బెంజ్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఆరు నెలలు కూడా లేని వాళ్ళు ఇన్ని జాతకాలు నా యొక్క పది సంవత్సరాలు నేను చూసుంటా. మనం చూసిన తర్వాత అనిపిస్తుంది ఇంత చిన్న చిన్న పాయింట్స్ ఎందుకు మిస్ అయ్యాం, ఇదేనా మీరు మీరు అరవై సంవత్సరాలు లైఫ్ మనం ఇచ్చేటప్పుడు ఒక ఈ నక్షత్రాలు లగ్నాలైనా మనం కలుపుకోవాల్సింది నక్షత్రాలు షష్టమ షష్టకాలు కాకుండా అష్టకాలు కాకుండా చూసుకుంటున్నాం, మిగతా ఏం లేవు. ఆ సప్తాంశం లే సప్తాంశం లేదా మనకి దశమాంశం లేదా, దశమాంశం ఎందుకు మళ్ళీ అనుకుంటే ఈమె వెళ్ళిన తర్వాత అక్కడ వృత్తి ఎలా ఉంటుంది అతనిది, అది కూడా చూడాలి కదా. లాభస్థానాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే ఈమె జాతకంలో షష్టమాధిపతి ఎలా ఉన్నాడు, ఓపికగా ఉంటుందా లేదా, హెల్దీగా ఉంటుందా లేదా, Marriage తర్వాత, Marriage ముందు బాగానే ఉంది అమ్మగారి ఇంట్లో, తర్వాత ఏమవుతుంది, ఇవన్నీ పాయింట్స్ అన్నీ వదిలేసి సింపుల్గా పేర్లు కలిసే నక్షత్రాలు కలిసే మాకు షష్టకాలు కాలేదు అష్టకాలు కాలేదు పెట్టేసుకున్నాం. ఎంతమంది విడిపోయారు, ఎంతమంది ఇప్పుడు బాధపడుతున్నారు అనేది నేను చూశాను. కానీ ఇవాళ నేను చెప్పేది ఏంటంటే వివాహం ఎవరికైతే ఆలస్యం జరుగుతుందో వాళ్ళు ఈ ప్రక్రియ కనీసం ఒక ఇరవై ఒక్క రోజు చేసి చూడండి. అది మీది మేషరాశ, కుంభరాశ, మీనరాశ, వృశ్చిక రాశ, ఏ రాశి అయినా పర్లేదు, ఇరవై ఒక్క రోజు పూర్తి భక్తి శ్రద్ధతోటి చెయ్యి. కానీ నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి. ఈరోజు ఇరవై ఒక్క రోజు non veg avoid, non veg alcohol అనేది అవాయిడ్ చేస్తే చాలా మంచిది జెంట్స్. ఇక లేడీస్ అయితేనేమో మీకు ఒకవేళ ఒకవేళ మధ్యలో ఇబ్బంది వచ్చిందంటే మీరు టూ సెషన్లు చేసుకోవచ్చమ్మా. జెంట్స్ అయితేనేమో continue twenty one days compulsory చేయండి. సో ఏం చేయాలి గురువుగారు అనుకుంటే ఈ యొక్క ప్రక్రియ బుధవారం నుంచి మొదలుపెట్టాలి. అంటే మనం శుక్లపక్షమైనా పర్లేదు, కృష్ణపక్షమైనా పర్లేదు, అంటే మా పౌర్ణమి అయిపోయిన మొదటి బుధవారం అయినా పర్లేదు, లేదనుకుంటేనేమో అమావాస్య అయిపోయిన మొదటి బుధవారం అయినా పర్లేదు. కానీ ట్వంటీ వన్ డేస్ కౌంట్ చేసుకోండి. ఇక్కడ ప్రతిరోజు కూడా మనకు కావాల్సిన వస్తువులు ఎక్కువ మనకి ఏం అవసరం లేదు. ఒక నెయ్యి ప్యాకెట్, పది రూపాయల నెయ్యి ప్యాకెట్ ఒకటి కావాలి, దాంతోపాటు ఒక తొమ్మిది గులాబీ పూలు కావాలి, కొంచెం గరిక బెల్లం కావాలి. ఈ నాలుగు ఐటమ్స్, గరిక, బెల్లం, నెయ్యి, తొమ్మిది గులాబీ పూలు. మనం ఈ యొక్క నాలుగు వస్తువులు తీసుకొని గణపతి దేవాలయం ఎక్కడుందో అక్కడ మనం ఈ ట్వంటీ వన్ డేస్ మనం ఈ ప్రక్రియ చేయాలి. మనం వెళ్ళే ముందు ఏం చేయాలంటే ఈ వస్తువులు, ఈ నాలుగు వస్తువులు కూడా మీ ఇంట్లో పెట్టుకొని మీ ఇంట్లో పెట్టుకొని ఫస్ట్ ఈ యొక్క మంత్రం ఒకటి ఉంటుంది. ఈ మంత్రము ఉదయం ఉదయం మంచిగా నూట ఎనిమిది సార్లు జపించండి. వివాహం జరిగిపోతే సరిపోతుంది అన్నట్టు కాదు మనకి. వివాహము నీకు తగ్గట్టు జాతకం రావాలి మొట్టమొదటి. ఒకవేళ నాకు జాతకం లేదు గురుగారు అనుకుంటే నిన్ను కరెక్ట్గా అర్థం చేసుకునే వ్యక్తి నీ జీవితంలోకి రావాలి, అది ముఖ్యం. ఏదో వివాహం జరిగిపోతే అయిపోతుంది అన్నట్టు కాదు కదా. మనం next sixty years fifty years అతనితో స్పెండ్ చేయబోతున్నాం, అతను ఆమెను తోటి స్పెండ్ చేయబోతున్నాం. సో వాళ్ళు ఏంటంటే మనం కోరుకోవాల్సింది నన్ను మనస్ఫూర్తిగా అర్థం చేసుకునే వ్యక్తి నా జీవితంలోకి వచ్చేటట్టు చూడు తండ్రి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు వస్తే ఇవాళ డబ్బు ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ నిన్ను అర్థం చేసుకునే వ్యక్తి వస్తే నువ్వు రేపు లక్షలు సంపాదించుకోవచ్చు, కోట్లు సంపాదించుకోవచ్చు. ఎందుకంటే నిత్యం నిన్ను సపోర్ట్ చేసి నిన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు నీ పక్కన ఉన్నారు అంటే డెఫినెట్లీ అదే కోట్లకి కోట్లతో సమానం మనకి. అదే నిత్యం మన కోట్లు ఉన్నా సరే కానీ ఇంట్లో డిస్టర్బెన్స్ ఉంటే ఏం చేస్తావు నువ్వు? అందుకనే నువ్వు దేవుడితో కోరుకోవాల్సిన మొట్టమొదటి కోరిక ఏంటంటే నన్ను అర్థం చేసుకొని నా జీవితంలో మంచి అభివృద్ధి తీసుకొచ్చే అమ్మాయిని నాకు ప్రసాదించు తండ్రి అని చెప్పి కోరుకోవాలి. సో మనము మనం ఇంట్లో కూర్చొని ఏం చేయాలంటే ఈ ప్రక్రియ మనం తూర్పు ముఖాన కూర్చొని దీనికి మాలలు ఏం అవసరం లేదు, కుదిరితే పగడ మనం పంచముఖ రుద్రాక్ష మాల తీసుకొని దాని మీద జపం చేసుకోవచ్చు. నైవేద్యం దీపారాధన ఎలాగైనా చేసుకోండి, నో ప్రాబ్లం. కానీ అక్కడ నైవేద్యం ఏం చేయాలంటే అరటిపండు నైవేద్యంగా పెట్టండి. ఇక్కడ నైవేద్యం అరటిపండు తర్వాత మీరు ఇంకేమైనా పెట్టుకున్నా నో ఇష్యూ. కానీ ఇక్కడ శాండిల్వుడ్ అగరబత్తీలు వాడాలి. ఇరవై ఒక్క రోజు కూడా శాండిల్వుడ్ అగరబత్తి, చందనపు అగరబత్తీలు అంటాం, ఆ అగరబత్తీలు మాత్రం వాడేటట్టు చూడండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా మనం ఏం చేయాలంటే హారతి బిళ్ళ నెయ్యిలో ముంచి తీసి పైన పెట్టి దానిపైన ఒక మంచి పువ్వు లవంగం పెట్టి దాంతో మంచిగా మీరు అక్కడ మీ దే ఎవరైతే దైవారాధన చేస్తున్నారో వాళ్ళకి హారతి ఇవ్వండి. సో మనం ఇక్కడ ఇంట్లో దీప మనం దీపారాధన చేసుకున్నాం. ఇక్కడ మంత్రం ఏంటి, ఏం చేయాలి, ఉచ్చారణ చేయాలి గురుగారు అనుకుంటే తూర్పు ముఖాన కూర్చొని మీరు పసుపు రంగు కానీ ఏదైనా తెలుపు రంగు వస్త్రం అనేది ఆసనంగా వేసుకోండి, పీట మీద కానీ కింద మీద కానీ కింద కానీ వేసుకొని దాని మీద కూర్చోండి. మంత్రం నేను చెప్తాను, స్క్రీన్ మీద కనపడుతుంది, అలాగే మీరు నోట్ చేసుకోండి. ఓం శ్రీ గణేశం విఘ్నేశం వివాహ హరతే తే నమ. ఓం శ్రీ గణేశం విఘ్నేశం వివాహ హరతే తే నమ. ఓం శ్రీ గణేశం విఘ్నేశం వివాహ హరతే తే నమ. ఈ యొక్క మంత్రాన్ని మనం ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి. జపించుకున్న తర్వాత గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడ గణపతి దగ్గర నెయ్యితో దీపారాధన చేసేసి ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఆ వస్తువులన్నీ పట్టుకొని చేసి అక్కడ దీపారాధన చేసి ఆ తొమ్మిది గులాబీ పూలు మూడు మూడు చొప్పున మూడు మూడు చొప్పున తొమ్మిది గులాబీ పూలను కూడా నీ మనసులో మూడు కోరికలు ఏమున్నా ఆ కోరికలు కోరుకొని అక్కడ పెట్టేసి గరిక బెల్లం నైవేద్యం పెట్టి నువ్వు వివాహానికి సంబంధించిన ఏ కోరిక కోరుకుంటున్నావో అది కోరుకో. ట్వంటీ వన్ డేస్ లోపు మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకి ఏదైతే మనం వివాహం ఆలస్యం జరుగుతుందో ఆ వ్యక్తి జీవితంలోకి ఖచ్చితంగా ఏదైనా ఒక మంచి సంబంధం అనేది అప్రోచ్ జరగటం జరుగుతుంది. చాలామంది అడుగుతారు మాకు ఏ దిశ నుంచి వస్తుంది, ఏ దిశ నుంచి వస్తుంది అని. అవన్నీ మైండ్లో నుంచి తీసేయండి. ఏ దిశ అది అనేది జన్మజాతకం ఉంటే చెప్పగలుగుతాం పర్ఫెక్ట్గా.
కానీ ఈ ప్రక్రియ చేయటం వల్ల ఏమవుతుందంటే ఆలస్యము తొలగిపోతుంది. దాంతోపాటు నీ జీవితంలో నిన్ను మంచిగా అర్థం చేసుకొని నీతోటి మంచిగా ఒక బాండింగ్ అయ్యే ఒక వ్యక్తి నీ జన్మ నీ యొక్క జీవితంలోకి ఎంటర్ అయ్యే పూర్తి అవకాశం ఉంది. కాబట్టి పూర్తి భక్తి శ్రద్ధతోటి ఇరవై ఒక్క రోజు ఈ ప్రక్రియ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన వాళ్ళకైతే ఇప్పటివరకు సక్సెస్ అనేది ఉంది. మీరు కూడా ఏ ద్వాదశ రాశులలో ఎవరైనా సరే కానీ ఇరవై ఒక్క రోజు ఈ ప్రక్రియ మీరు మొదలుపెట్టి చూడండి, బ్రేక్ చేయకండి. ఒకవేళ మధ్యలో సంబంధం వచ్చినా ఆఫ్ చేయొద్దు, ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ కావాలి. కాబట్టి ద్వాదశ రాశులలో ఎవరైనా ఈ ప్రక్రియ చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, దాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఇలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను.
కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.